Europe లో అత్యధికమైనటువంటి సేల్ అయినటువంటి కంపెనీ పరుపు అండి, కొనుక్కోవచ్చు అని అడుగుతారు కస్టమర్స్. యాడ్ కూడా అలాగే ఇస్తూ ఉంటారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి, అది Europe లో నెంబర్ వన్ కంపెనీ, ఈ పరుపు అద్భుతంగా ఉంటుంది అది అని చెబుతూ ఉంటారు. అయితే దీనికి ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నా అండి. ఇప్పుడు అమెరికా వెళ్తే మనకి పిజ్జాలు బర్గర్లు ఎక్కువ దొరుకుతాయి. అవి మనం ఎందుకని తినం, అది మంచిది కాదని అందరికీ తెలుసు. మెయిన్ రీజన్ ఏంటి, అక్కడ వాళ్ళకి దొరికేది మైదా పిండి, అందుకే దాంతో తయారు చేసుకుని అయ్యే తింటారు. అది మనకు అలవాటు చేశారు, అది వేరే మ్యాటర్. మనకి లాగా మినపగుళ్ళు, దోశ, ఇడ్లీ, చట్నీ, పుటాని ఇవన్నీ దొరకవు కాబట్టి అక్కడ వాళ్ళు అవి చేసుకోలేదు. ఇప్పుడు ఇడ్లీ దోశలు చేసుకొని తినాలంటే దానికి చట్నీలు చేయాలి, అల్లం చట్నీలు చేయాలి, రకరకాలు చేయాలి. అదే పిజ్జా బర్గర్లకి సాస్ ముక్కుంటే వేసుకొని అమ్మొచ్చు, అది వేడి చేసుకుని ఎప్పుడైనా తినచ్చు. ఈ అట్లా కాదుగా వేడి వేడిగా చేసుకొని తినాలి. ఇది కష్టం అనుకునే వాళ్ళు అవి తింటారు ఇక్కడ కూడా, కానీ అది మంచిది కాదని అందరికీ తెలుసు. సేమ్ అంతే మ్యాట్రస్ కూడా అంతే అండి. అక్కడెక్కడో కంపెనీ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చి అమ్మాలంటే మన రూపాయి ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ నూట యాభై రూపాయలు ఇస్తే కానీ వాళ్ళు ఒక రూపాయి రాదు. మనకన్నా తక్కువ దేశాల్లో నుంచి వచ్చేవి మనకి రేటు తక్కువకి వస్తాయి. కానీ లాటెక్స్ అనేది మన దగ్గర తయారయ్యేది. ఇప్పుడు యూరప్ కంపెనీలకు కూడా లాటెక్స్ ఇక్కడి నుంచే వెళ్ళింది. ఎందుకు వెళ్తుంది? లాటెక్స్ మన దగ్గర తయారయ్యేది కాబట్టి. కానీ మన యూరప్ నుంచి ఇక్కడికి ఏం వస్తున్నాయి? చెత్త పరుపులు వస్తున్నాయి. వాళ్ళు మన లాటెక్స్ పరుపు రేటు కన్నా ఎక్కువ అమ్ముతారు, లేదా లాటెక్స్ పరుపు రేటు అమ్ముతారు. మంచి వదిలేసి పిచ్చి కొనుక్కొని వాటి మీద అల్లాడిపోవటం, ఇబ్బంది పడే బదులు మన దగ్గర దొరుకుతుంది కదా, దొరకని వస్తువు. ఇదే లాటెక్స్ పరుపు యూరప్ కంపెనీలు అడగండి. ఇప్పుడు మనం ముప్పై వేల రూపాయలకి రీబాండెడ్ లాటెక్స్ ఇస్తుంటే ఆ యూరప్ కంపెనీ వాళ్ళు కనీసం Europe లో మూడు లక్షలు అమ్ముతారు, సమస్య లేదు. ఒకవేళ వాళ్ళు ఇండియాలో అమ్మినా కూడా రెండు లక్షలు అమ్మాల్సిందే. లాటెక్స్ అమ్మరు వాళ్ళు. ఫోములనే వాళ్ళు ఏదో పేరు పెట్టి అక్కడ బాగా సేల్ అయిన ప్రొడక్ట్ అని చెప్పి మనకు అమ్ముతారు. లో డెన్సిటీ ఫోమ్లను తీసుకొచ్చి మనకి అంటగడతారు. ఇప్పుడు మనం ఇచ్చే యాక్సిరీస్ ఏమైనా సరే, ఒక ఇప్పుడు కాటన్ బెడ్షీట్ ఇస్తున్నామండి. కాటన్ బెడ్షీట్ వరల్డ్ వైడ్గా ఇండియా నుంచి వెళ్తుంది. యూరోప్ అయింది, అమెరికా అయింది, ఇండియా నుంచి వెళ్తుంది. ఇప్పుడు మనం తయారు చేసి బెడ్షీట్ ఇస్తున్నామండి, రెండు వందల పది టీసీ ఉంటుంది. మనం ఒక బెడ్షీట్ రెండు వేల చిల్లర మనం అమ్ముతున్నాము. ఇదే Europe లో అమెరికాలో అయితే తక్కువలో తక్కువ పదివేల రూపాయలు అమ్ముతారు. ఇక్కడి నుంచి వెళ్తుంది కదా మరి ట్యాక్స్లు, ట్రాన్స్పోర్ట్, ప్రాఫిట్, ఆ కంపెనీలన్నీ సేమ్ అదే క్వాలిటీ అండి. మనం ఇచ్చే యాక్సిరీస్ పత్తిది ప్రొటెక్టర్, వాటర్ పట్టగానే పరుపు చెడిపోదు. టాపర్ ఎంత స్టాండర్డ్ క్వాలిటీ ఇస్తున్నాం, పరుపుని డిస్టర్బ్ చేయకుండా ఇస్తున్నాం. పత్తి ఇప్పుడు త్రీ ఇన్ వన్ లాటెక్స్ ఇస్తున్నాం అండి. ప్రతి దానికి ఇలా ఇన్నర్ కవర్ ఇస్తాం, ప్యూర్ కాటన్ ఇన్నర్ కవర్స్ ఇస్తున్నాం. ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు, డెన్సిటీ వైజ్గా ఇస్తున్నాం. పిల్లోస్ అసలు లాటెక్స్ పిల్లోస్ అద్భుతంగా ఉంటాయండి. ఈ పిల్లోస్లో ఎయిర్ సర్క్యులేషన్ అవటం వల్ల, ఇలా హోల్స్ ఉండటం వల్ల మనకేమవుతుంది, ఎయిర్ ఫ్రీ ఫ్లో కూడా వస్తుంది. దానివల్ల చాలా మందికి ఇసినోఫిలియా ప్రాబ్లం ఉండేది ఓన్లీ పిల్లోస్ వల్ల వస్తుంది. ఆ పిల్లో ప్రాబ్లం పోయింది. ఇవన్నీ వాళ్ళు చెప్పి అమ్ముతారా? ఏం అమ్మరు. ఊరికే అడ్వర్టైజ్మెంట్ యూరోప్ కంపెనీ అని, యూరోప్ కంపెనీ అయినో కాదో కూడా తెలియదు. ఆన్సర్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, సమాధానం ఇచ్చేవాళ్ళు ఉంటారు. పనుకుంటే నిద్ర పట్టదు, కంఫర్ట్గా ఉండదు, అంత కెమికల్ ప్రొడక్ట్స్. ఒకటేనండి, ఒకటి నేచురల్ ప్రొడక్ట్ అనేది ఇతర దేశాల నుంచి మనకు రావటం అనేది అసంభవం. అదొక్కటి గుర్తుపెట్టుకోండి.